ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదిన సందర్భంగా అల్వాల్ సర్కిల్లోని కానాజీగూడ పెట్రోల్ పంపు వద్ద భారతీయ జనతా పార్టీ వెంకటాపురం 135వ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో సేవాపక్షంలో భాగంగా రక్తదాన శిబిరం, ఉచిత కంటి పరీక్షలు, వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రక్తదానం, కంటి పరీక్షలు, వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా వెంకటాపురం 135 డివిజన్ బీజేపీ ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని సేవాపక్షంలో భాగంగా ఈ రోజు రక్తదాన శిబిరం, కంటి పరీక్షలు, వైద్య పరీక్షల శిబిరాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం 30 రిపీట్ ఈ కార్యక్రమంలో వెంకటాపురం 135వ డివిజన్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
हाँ मुरली भाई नहीं आते हैं।
భారత్ మాతాకి జై. ఈరోజు మా ఇక్కడ 135 డివిజన్లో రక్తదాన శిబిరం పెట్టించినాము. ఈ మెయిన్గా ఇక్కడ ఈ 135 డివిజన్లో శ్రీధర్ భాయ్, రవి, మురళి కానీ చాలా యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు, సుజాత కానీ అందరూ కలిసిమెలిసి ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నారు. ఈ రక్తదాన శిబిరంలో కనీసం ఒక 50 మంది రక్తదానం చేస్తారని. ఈ విషయం ఏంటంటే మాకు స్టేట్ పార్టీ నుంచి ఇన్స్ట్రక్షన్ ఉన్నది, రక్తదాన శిబిరము పెట్టాలి, మెడికల్ క్యాంప్స్ అన్నీ ఉన్నాయి. ఇది బీబీఆర్ మెడికల్ వాళ్ళు ఇది పెట్టినందుకు మేము వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము మా బీజేపీ కమిటీ అల్వాల్ సర్కిల్ నుంచి. ఇప్పుడు ఈ విషయం దేని గురించి అంటే నరేంద్ర మోడీ గారు మొన్న 17 సెప్టెంబర్ రోజు 75th birthday రోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఈ ప్రోగ్రామ్ 15 డేస్ ప్రోగ్రామ్ ఉంది ఇది టిల్ అక్టోబర్ 2. ఎందుకంటే 15 డేస్ అక్టోబర్ 2 రోజు గాంధీ జయంతి ఉంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ప్రోగ్రామ్ మొన్న ప్రోగ్రామ్ చేసుకున్నప్పటి నుంచి 17 సెప్టెంబర్ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ మనకు తెలంగాణ లిబరేషన్ డే కూడా ఆ ప్రోగ్రామ్ నుంచి 2 అక్టోబర్ దాకా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు మేము అందరు స్టేట్ కమిటీ సైడ్ నుంచి, జిల్లా కమిటీ సైడ్ నుంచి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ రక్తదానము చేసే వాళ్ళకు కూడా అందరికి కూడా మేము సర్టిఫికెట్స్తోని అందరినీ ప్రోత్సహించి, ఎందుకంటే ఈ రక్తం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ పేషెంట్కైనా మొన్న మా క్లోజ్ ఒక అంటే వర్కర్కి కూడా ప్లేట్లెట్స్ తక్కువ అయితే రక్తం గురించి ఎంత ప్రాబ్లం అయిందో, ఒక్కటే డే ఒక 5 యూనిట్స్ బ్లడ్స్ కావాలంటారు. ఈ రక్తం లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్కి గురయ్యారో నాకు పర్సనల్గా బాగా ఎక్స్పీరియన్స్ ఉండి అందరినీ మోటివేట్ చేసి రక్తదానం చేయమని చెప్పి అందరినీ ప్రోత్సహిస్తున్నాము. మేము ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు అందరికీ, ఇక్కడ పార్టిసిపెంట్స్ కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము బీజేపీ పార్టీ తరఫున. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
పార్టీ 135 డివిజన్ వెంకటపురం ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి 75వ జన్మదినం పురస్కరించుకొని పక్షం రోజుల్లో భారతదేశం మొత్తం మీద వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ క్యాంప్స్ ఇలాంటివి పెడుతూ ప్రజలను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ వాళ్ళ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి తోడ్పడే విధంగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఈ రోజు చూడండి, ఒక గుజరాత్ లో ఒక మారుమూల గ్రామంలో పుట్టి సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, ఒక కామన్ మ్యాన్. కామన్ మ్యాన్ నుంచి ఈ రోజు గుజరాత్ ని ఏ విధంగా పరిపాలించిండో, దాని తర్వాత గుజరాత్ రోల్ మోడల్ ని భారతదేశం అంతా వ్యాపింపజేసి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మళ్ళీ ఒకసారి విశ్వగురుగా చేద్దామనే ప్రయత్నంతో గత 11 సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజాసేవ చేస్తూ ప్రజల కోసమే నా జీవితం అంకితమని, ఎలాంటి మచ్చలేని, ఎలాంటి అవినీతి లేని ఒక నాయకుడు ప్రపంచం మొత్తంలో ఉన్నాలంటే ఈ రోజు మన మోడీ గారిని ప్రపంచం చూస్తుంది. ప్రపంచం మొత్తం ఈ రోజు భారతదేశం చూసే స్థాయికి తీసుకొచ్చిన ఒక మహనీయుడు మన మోడీ గారు. ఆ మోడీ గారి నాయకత్వంలో, మోడీ గారి జన్మదినం సందర్భంగా మనం చేసే ఈ స్వచ్ఛ కార్యక్రమంలో ఈ రోజు 135 డివిజన్ లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానివ్వండి, ఉచిత కంటి శిక్షా శిబిరాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన డివిజన్ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మన ఎంపీ గారు కూడా 135 డివిజన్ తర్వాత కృతజ్ఞతలు.